మళ్ళీ ఈ Kerala Usiri మొక్క పూత స్టార్ట్ అయింది. సంవత్సరానికి రెండు కాపులు వస్తుందో ఏమో మరి. ఇదిగోండి, కొంచెం అంతా పూతతో ఉంది, అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇదిగోండి చూసారా, కాయ ఇక్కడ ఉంది, ఇంకా పెద్దవే అవుతున్నాయి. ఇవేంటంటే పప్పు ఉసిరికాయ చేసినా బాగుంటుంది, కొంచెం పచ్చడిలాగా కొబ్బరికాయ అది కలిపి పచ్చడిలాగా చేసినా బాగుంటుంది. మనం ఉసిరికాయలు చూసారా ఊర పెడతాం కదా, అలాగైనా బాగుంటుంది. చారులో వేసినా కూడా బాగానే ఉంటున్నాయి. మామూలుగా తింటే మాత్రం చాలా పులుపు ఇవి. ఇదిగోండి, ఇవి క్రింద వరకు అంటే మొదలకే అవుతున్నాయి కాయలు. ఇదిగోండి చాలా పుల్లగా ఉంటాయి, డైరెక్ట్గా తినలేము. ఇదిగోండి ఈ పూత చూసారా ఎర్రగా ఉంది. సేమ్ ఆకులు అయితే ఈ చిట్టు ఉసిరికాయలు ఉంటాయి చూసారా, అలానే ఉంటున్నాయి. కాకపోతే కాయలు వేరేగా అవుతున్నాయి అంతే.